Hello, good morning friends, అందరూ ఎట్లా ఉన్నారు? Welcome to my channel Mazhar dairy farm. ఈ ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసుకుంటున్నారంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇంకా షేర్ కూడా చేయండి. ఇది అయితే సండే మా షెడ్యూల్, నా షెడ్యూల్ స్పెషల్గా ఎట్లా ఉంటాయి ఈ వీడియోలో అయితే నా ఆఫీస్ నుంచి చూపించాలి అని నేను ఇది ఆ వీడియో అయితే చేస్తున్నా. మజర్ డైరీ ఫామ్లో నేనైతే స్పెషల్గా నా ఎక్స్పీరియన్స్ 30 సంవత్సరంలో నేను ఒక డైరీ ఫామ్లో ఎట్లా వచ్చిన, దాని తర్వాత సక్సెస్ స్టోరీ నాది కూడా పెద్దగా ఉన్నది, చిన్నగా లేదు. ఎస్పెషల్గా జెన్యూన్ బ్రీడ్ మన ఫార్మర్స్, తెలుగు ఫార్మర్స్ స్పెషల్లీ ఒక జెన్యూన్ బ్రీడ్తోని ముర్రా, బనీ, జాఫరాబాదీతోని ఒక ఫామ్ స్టార్ట్ చేస్తే వాళ్ళు లాభంలో రావాలి అని ఇది అయితే మన సేల్స్ పాయింట్ నుంచి. సో ఒక్క రోజులో మన దగ్గర వచ్చే కస్టమర్స్ అంతా మొత్తం నాతోని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎన్ని జనాలు వచ్చి కలుస్తారు, బర్రెలు ఎన్ని కొలుతారు అంతా మొత్తం ఈ వీడియోలో అయితే నా ఆఫీస్ రూమ్ నుంచి మీరు చూడవచ్చు. సో మార్నింగ్ డే స్టార్ట్ అయిన తర్వాత ఈవినింగ్ 4 o'clock దగ్గర అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో ఈ వీడియో అయితే చేసిన 8xలో. ఎందుకంటే మొత్తం స్లోగా చేస్తే ఒక దినాలు మొత్తం చూడాలంటే అందరికీ కష్టం అవుతాయి. సో కస్టమర్స్ స్పెషల్గా మా దగ్గర అయితే జెన్యూన్ బ్రీడ్ ఇస్తున్నాం, అందరూ బాగా పడుతున్నారని రిటర్న్ కస్టమర్స్ ఎక్కువ, కొత్త కొత్త కస్టమర్స్ కూడా మళ్ళీ ఒక్కసారి తీసుకోపోయినాక రిపీటెడ్ కస్టమర్స్ అయితే చాలా ఉంటాయండి మజర్ డైరీ ఫామ్ కంటే. ఎందుకంటే మేమైతే జెన్యూన్ బ్రీడ్ తీసుకొచ్చి ముర్రా, బనీ, జాఫరాబాది మేమైతే డైరీ రన్ చేస్తున్నాం. ఇంకా అంటే పెద్ద రైతుల నుంచి చిన్న రైతుల దాకా, హెవీ మిల్కర్స్ నుంచి నార్మల్ మిల్కర్స్ ఒక మంచి గీతలు అందరికీ ఇవ్వాలి అని మా ఉద్దేశం ఎప్పుడైనా ఉన్నది అండి. చిన్న రైతులు ఉంటే ఆయన దగ్గర కొంచెం డబ్బులు తక్కువ ఉంటే ఇది మన చల్కా బర్రెలు ఇది తీసుకో బదులు ఒక బని తీసుకుంటే ఆయనకు తక్కువ రేట్లో వస్తాయి, ఇంకా పాలు దిగుబడి కూడా ఎక్కువ ఉంటాయి, ఎక్కువ కాలం కూడా పాలు ఇస్తాయి. సో ఆ ప్రకారం అయితే మన దగ్గర బనీ గీతలు వస్తాయండి. ఈ రేపు మార్నింగ్ ట్యూస్డే మన దగ్గర అయితే బనీ ఒక లోడ్ వస్తుంది. జాఫరాబాదీ హెవీ మిల్కర్స్ కూడా వస్తున్నాయి. సండే అయితే మన దగ్గర 2 ముర్రజాతి లోడ్ అయితే దిగినైంది. రేపు కూడా మన దగ్గర ఒక ముర్రా లోడ్ కూడా దిగితే ముర్రా, బనీ, జాఫరాబాదీ దిగుతాయండి.
సో నా షెడ్యూల్ అయితే చాలా బిజీగా ఉంటాయి. ఎందుకంటే అందరూ ఫోన్ చేసి ఎట్లా ఇది ఇది అంటే మొత్తం అడిగితే నా దగ్గర అంత టైం ఉండదు. అందుకోసం నేను చెప్తా, నాకు ఒక హాయ్ మెసేజ్ పెడితే నేను ఫామ్ లొకేషన్ వేస్తా. ఫామ్కు వచ్చి నాకు కలిసి మాట్లాడితే ఖచ్చితంగా మీకు మొత్తం డీటెయిల్స్ ఏమేమి ఉన్నది మొత్తం నేనైతే ఈ డైరీ రంగంలో మొత్తం సపోర్ట్ చేసడానికి ఎప్పుడైనా రెడీ ఉంటా అండి. మన దగ్గర బర్రెలు తీసుకున్న వాళ్ళకు లేబర్ కూడా కావాలి అంటే లేబర్ సపోర్ట్ కూడా చేస్తున్నాం. ఫీడ్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఫీడ్ ఎంత వేయాలి, ఎంత మేత వేయాలి, ఎంత దానా వేయాలి, మొత్తం ప్రతి కస్టమర్స్కు అయితే మనమైతే ఇక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడానికి జరుగుతాయండి. సో ఒక mazhar dairy farm అంటే ఒక ట్రస్టెడ్ బ్రాండ్ అండి. బఫెలోస్ జెన్యూన్ బ్రీడ్ ఇక్కడ నుంచి జనాలకు ఇవ్వాలి అంటే. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనమైతే జనాలు ఎక్కువ వస్తారు. డైరీ ఫార్మర్స్ కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ వచ్చి మన దగ్గర అయితే బర్రెలు తీసుకోవడానికి జరుగుతాయి. సో ఎవరైనా డైరీ రంగంలో కొత్తగా వచ్చే వాళ్ళు కూడా మా దగ్గర వచ్చి మాట్లాడవచ్చు. సెటప్ గురించి, షెడ్ గురించి, మేత గురించి అంతా డీటెయిల్లో మాట్లాడవచ్చు. ఏ బ్రీడ్ నుంచి స్టార్ట్ చేస్తే మీరు లాభంలో వస్తారు, బడ్జెట్ ఎట్లా ప్లాన్ చేయాలి, ఒక డైరీ ఎట్లా ప్లాన్ చేయాలి, మళ్ళీ డైరీ స్టార్ట్ చేసిన తర్వాత పాలు ఎక్కడ అమ్మాలి, ఎట్లా అమ్మాలి, మొత్తం డీటెయిల్స్ అయితే నా ఎక్స్పీరియన్స్తోని నేనైతే అందరికీ చెప్తే ఉంటా. ఇది ఓన్లీ సండే వీడియో అండి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో మీకు వేస్తున్నా, ఎందుకంటే మనం స్లోలో చేస్తే మనకు చాలా టైం పడవచ్చు. సో అందుకోసం ఫాస్ట్ ఫార్వర్డ్లో చేస్తున్నా. మీరు చూడవచ్చు కస్టమర్ అయితే ఎట్లా వస్తున్నారు. వాళ్ళు బర్రెలు సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మా దగ్గర వచ్చి దానికి ధరలు మాట్లాడుకుంటారు. మళ్ళీ ఈవినింగ్ పాలు చూసుకునే వాళ్ళు చూసుకుంటారు. మళ్ళీ మార్నింగ్ 2 టైమ్స్ చూసుకునే వాళ్ళు 2 టైమ్స్ కూడా చూసుకుంటారు. 3 టైమ్స్ చూసుకునే వాళ్ళు 3 టైమ్స్ చూసుకుంటారు. లేకుంటే ఎవరైనా ఒక అనుభవం ఉంటే డైరెక్ట్ అట్లానే వచ్చి బర్రెలు సెలెక్ట్ చేసి తీసుకుపోతారు. కొంచెం మీకు కూడా తెలుసాలి అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఎందుకంటే యూట్యూబ్లో చూస్తారు, మేమైతే నిలబడి చెప్తాం ఇది బర్రెలు వచ్చినాయి, ఈ బ్రీడ్స్ ఉన్నది మన దగ్గర అంతా చెప్తాం. కానీ మీకు కూడా Mazhar dairy farm customer base వెళ్ళాలి. ఇంకా నేను ప్రతి వీడియోలో చెప్తా, మా దగ్గర అయితే ఫుడ్ ఫెసిలిటీస్ అయితే ఉన్నది. ఇది అయితే ఇది మన kitchen dining hall. So morning అందరూ కస్టమర్స్, నేను కూడా బ్రేక్ఫాస్ట్ టైం ఇది. బ్రేక్ఫాస్ట్ అయితే అందరూ ఎవరెవరు వచ్చారు వాళ్ళ కోసం స్పెషల్గా ఒక కుక్ ఉన్నారు, గణేష్ అని మా దగ్గర, మన తెలంగాణ ఆయన మంచిగా కుక్. సో అందరి కోసం ఈ ఫెసిలిటీస్ అయితే ఉన్నది. నేను చెప్తే లేదు, నా దగ్గర వస్తే ఎవరైనా ఈ ఫెసిలిటీస్ అయితే Mazhar dairy farm నుంచి అందరికీ ఉన్నది అండి. ఫుడ్ విషయం, టీ విషయం ఏమైనా కావాలి అంటే కుక్ అయితే నేను పెట్టే ఉన్నా. ఎవరైనా ఎప్పుడైనా మా ఫామ్ విజిట్ చేస్తే ఆకలితోని అది ప్రాబ్లం కాకూడదు. వాళ్ళు వచ్చినాక ఫుడ్ గురించి కాదు, టీ ఏమైనా కావాలి అంటే నా దగ్గర అయితే 24 అవర్స్ కుక్ అయితే ఉన్నారు. సో ఎవరెవరు వస్తారు ముందుగా అయితే ఫుడ్కు అడుగుతాం, టీకు అడుగుతాం. దాని తర్వాత బర్రెల గురించి, ధరల గురించి, ఎవరెవరు బర్రెలు తీసుకోవడానికి వచ్చారు, లేకుంటే ఖాళీ ఫామ్ కూడా చూసుకొని వచ్చారు, చూసుకోవడానికి వచ్చారు, లేకుంటే ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం కూడా వస్తున్నారంటే వాళ్ళు కూడా ఫుడ్ అయితే నో ఇబ్బంది ఏం లేదండి. వాళ్ళు వచ్చి హాయిగా కూర్చొని తినవచ్చు, నో ప్రాబ్లం అట్ ఆల్. నేను చెప్పినా కాదు, మీ ఇంటి వాళ్ళు అనుకొని రండి మా దగ్గర అయితే. ఏం సిగ్గు పడడానికి అవసరం లేదు. మంచిగా హాయిగా ఫ్యామిలీ లాగా ఒక్క, ఎందుకంటే డైరీ ఫార్మర్స్ అంటే మనం ఒక్క కుటుంబమే అండి. ఎందుకంటే అందరూ కష్టపడేది ఇంటి కోసమే. మనం వస్తున్నాం, బర్రెలు తీసుకుంటున్నాం, దానికి పాలు అమ్మి కొంచెం డబ్బులు సంపాదించుకున్నారు అనుకోవాలి అంటే డెఫినెట్గా ఒక కుటుంబంలాగా ఉండాలి. నా ఎక్స్పీరియన్స్ ఏమున్నది, నేను ఎప్పుడైనా ఎవరితోని కూడా షేర్ చేయడానికి రెడీ ఉన్నానండి. ఇప్పుడు దాకా నేను యూట్యూబ్ మీద నాలెడ్జ్ ఎక్కువ షేర్ చేసిన. నేను బర్రెల మదర్ డైరీ ఫామ్లో అయితే ఎప్పుడైనా 365 డేస్ ఏ కాలమైనా కూడా, వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం ఎప్పుడైనా నా దగ్గర 3 బ్రీడ్స్ అయితే డెఫినెట్గా నేను తెప్పిస్తున్నా ఇక్కడ నుంచి. తెలంగాణ మొత్తం, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, ఇది అందరూ నా దగ్గర వచ్చి జనాలు వచ్చి తీసుకుపోతారు. కొత్త డైరీ ఫామ్ పెట్టే వాడు కూడా వచ్చి అడ్వైస్ తీసుకుంటారు. Okay, so Mazhar dairy farm అంటే ఒక పెద్ద పేరు, చిన్న పేరు కాదు ఈ రంగంలో అయితే. మనం దాదాపు చూసుకుంటే ఒక తెలంగాణ, తెలుగు రాష్ట్రంస్కి, ఆంధ్రాకి ఒక ప్రైడే అండి Mazhar dairy farm అంటే. ఎందుకంటే ఒక 3 బ్రీడ్స్ ఒక ప్లేస్లో మనం తీసుకొచ్చి జెన్యున్ బ్రీడ్ అమ్ముతున్నారంటే, అండ్ ఒక్క ప్లేస్లో ఒక్కసారిలో ఇంత బఫెలో అందుబాటులో ఉంటున్నారంటే 100 నుంచి 150 పాడి గేదెలు ఎప్పుడైనా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. డైలీ అప్డేట్ అయితే ఇస్తున్నాం, కానీ డైలీ మన దగ్గర లోడ్స్ దిగితే ఉంటాయి, అమ్ముతే ఉంటాయి, వెళ్తే ఉంటాయి, వస్తే ఉంటాయి, అమ్ముతే ఉంటాయి, వెళ్తే ఉంటాయి. సో ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా ఈ రంగంలో నాకు మెసేజ్ చేయండి. దానికి నేను సమాధానం ఇవ్వడానికి నేను డెఫినెట్గా చూస్తాను అండి. ఎవరైనా ఏమైనా లైఫ్లో ఏమైనా డైరీ ఫామ్లో నుంచి ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా అడగాలి అంటే డెఫినెట్గా వాళ్ళు నాతోని అడగవచ్చు. నేను డెఫినెట్గా చెప్పడానికి రెడీ ఉన్నా. కానీ ఫోన్లో నాకు టైం దొరకదు అండి. నిజం చెప్పాలంటే ఎవరైనా ఫోన్ చేసి దూరం నుంచి చేస్తారు, మీరు కూడా మాట్లాడాలని ఒక ఆశ ఉంటాయి. కానీ నా దగ్గర ఫోన్ మీద అయితే డెఫినెట్గా టైం లేదు. ఇంత జనాలతోని మాట్లాడాలి, మళ్ళీ మధ్యలో ఎవరెవరు ఫోన్ వస్తాయి వాళ్ళతోని మాట్లాడాలి, ఎవరైనా కొంచెం వాళ్ళకు దారికి ఇబ్బంది ఉంటే అది కూడా చెప్పాలి, ఎట్లా రావాలి, ఎక్కడ దిగాలి, ఎట్లా రావాలి అంతా. సో షెడ్యూల్ అయితే చాలా బిజీగా ఉంటాయండి నాది. ఫోన్లో నేను ఎవరితోని ఎక్కువ మాట్లాడతలేనంటే మీరు ఇక్కడ చూడవచ్చు నేను ఎంత బిజీ ఉంటా, ఎంత జనాలు వస్తారు, ఎన్ని మనుషులతోని మాట్లాడాలి నేను కూడా. సో అందుకోసం నేను చెప్తా, పర్సనల్గా మీరు వస్తే నేను కూర్చొని మాట్లాడుకుంటా. చాలా ఎక్కువ క్వశ్చన్స్ ఉంటారు డైరీలో, ఫండ్స్ గురించి, షెడ్ గురించి, దానాల గురించి, బర్రెల బ్రీడ్ గురించి, మళ్ళీ పాలు వచ్చినాక పాలు అమ్మడానికి అంతా. So CB news YouTube channel మీద అయితే నేనైతే ట్రైనింగ్ క్లాసెస్ లాగా నేను దాంట్లో వీడియోస్ అయితే ప్రతి సండే నేనైతే వీడియోస్ మొత్తం నరేష్కు చెప్పి వేస్తున్నా నేనైతే. సో ఎవరెవరకు ఇంటికాడనే మతలబ్ దూరం ఉన్నారు, రావడానికి కొంచెం కష్టం ఉన్నది, డైరీ ఎట్లా పెట్టాలి, దాంట్లో ఏమేమి ఉంటాయి, సో మొత్తం తెలుసుకోవాలంటే సిబి న్యూస్లో ఒక ప్యాకేజ్ ఉన్నది 599ది. అది జాయిన్ చేస్తే మొత్తం ట్రైనింగ్ క్లాసెస్, dairy setup గురించి, డైరీ ఎట్లా నడిపించాలి మొత్తం అయితే వీడియోస్ అయితే వేయడానికి జరుగుతున్నాయండి. సో ఒక సండేలో నేను మార్నింగ్ 9 o'clock వచ్చిన తర్వాత 4 o'clock అయితే 4 o'clock దగ్గర నా దగ్గర నా షెడ్యూల్ ఎట్లా ఉంటాయి ఈ వీడియోలో అయితే చూపించడానికి జరిగింది. ఎందుకంటే వీడియోస్ ఎక్కువ లాంగ్ కూడా అయితే జనాలు చూడాలంటే, మీరు కూడా అలా చూడాలంటే కొంచెం కష్టం అవుతాయి. అందుకోసం నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చేస్తున్నా. దీంట్లో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటాయి. మళ్ళీ కస్టమర్స్ ఎవరైనా మా దగ్గర వస్తున్నారంటే అకామిడేషన్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉన్నది అండి. అకామిడేషన్ కూడా ఉన్నది. మీరు ఇక్కడ వచ్చిన తర్వాత మా ఫామ్కు మంచిగా పండుకోవడానికి ప్లేస్ ఉన్నది, ఏమి ఇబ్బంది లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దానికి కూడా ఒక్క రూపాయి కూడా మేము ఛార్జ్ చేయం. మీరు ఎంత టైం పాలు చూసుకోవాలంటే మా దగ్గర పండుకోవచ్చు. ఇంకా ఫుడ్ విషయం అయితే ఎస్పెషల్గా ఒక కిచెన్, డైనింగ్ హాల్ ఉన్నది, మంచి కుక్ కూడా ఉన్నది. ఎందుకంటే ఎవరైనా వస్తే ఇంటి అన్నంలాగా వాళ్ళకు దొరకాలి. ఎందుకంటే ఫుడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడే ప్రాబ్లం మనకు. ఎక్కడైనా వెళ్తే ఫుడ్ మనకు సరిగా దొరకలేకుంటే మనకు ప్రాబ్లంగా ఉంటాయి. సో మా ఫామ్లో కూడా పండుకోవడానికి కూడా మంచి ప్లేస్ ఉన్నది, వితౌట్ ఎనీ ప్రాబ్లం. ఇంటిలాగా కల్చర్ ఉన్నది మా దగ్గర. ఫుడ్ విషయం, పండుకోవడానికి విషయం, మీ అంతా ఫెసిలిటీస్ మంచిగా అయితే ఇచ్చే ఉన్నాం. సో నా షెడ్యూల్ అయితే ఈ దీంట్లో అయితే నేను షెడ్యూల్ మీది మీకు చూపిస్తున్నా. ఒక్క డేలో నా షెడ్యూల్ ఎట్లా ఉంటాయి. ఓన్లీ ఇది సండే వీడియోస్ నేనైతే మీకు వేస్తున్నా, అందరూ చూసుకోవాలని. అది కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి వేస్తున్నా. దాంట్లో కూడా నేను చాలా తీసి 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 ఏం చేయాలి అది చేస్తున్నాం. సో ఎవరైనా డైరీ ఫామ్లో రంగంలో వస్తున్నారంటే వచ్చి కలవండి, మంచి బ్రీడ్ కొనండి. ఒక 10-20 వేలు చూడకూడదు, మంచి బ్రీడ్ తీసుకోవాలి. మంచి బ్రీడ్ తీసుకోవాలంటే కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టాలి. పెట్టుకొని తీసుకొని డైరీ రంగంలో వస్తే ఖచ్చితంగా లాభం ఉన్నది, లాభం ఉన్నది, నష్టాలు ఏం లేదు. ఓకే, సో ఎవరైనా డైరీ రంగంలో రావాలి అంటే ఫ్రీగా మా దగ్గర రావచ్చు. Mazhar dairy farm మేమైతే సిద్ధంగా ఉన్నాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అంత క్లియర్ చేయడానికి. నా ఫామ్లో అయితే ఇద్దరు సూపర్వైజర్, ఒక మేనేజర్, ఒక సూపర్వైజర్ ఉన్నాడు. శ్రీనివాస్ గౌడ అయితే ఆయన ఉన్నాడు మేనేజర్ మాకు. ఆయన బర్రెలు మీకు చూపిస్తాడు, ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా బిహారీ మనిషి గుడ్డు అని ఉన్నాడు, ఆయనకు కూడా కొంచెం తెలుగు వస్తాయండి, నో ప్రాబ్లం. ఆయన కూడా మీ బర్రెలు ఏమున్నది, బర్రెలు పాలు ఏమున్నది అంత మొత్తం ఆయన కూడా చూపించడానికి జరుగుతాయి. ఎవరైనా వస్తే వాళ్ళు ఇద్దరు బర్రెలు మొత్తం చూపిస్తారు. సో ఫ్రెండ్స్, Mazhar dairy farm మీరు రావాలంటే ఎప్పుడైనా రావచ్చు. మా ఫామ్ అయితే శంషాబాద్ పక్కనే గోల్కొండ, పెద్ద గోల్కొండ అని ఉంటాయండి. ORR exit, outer ring road exit పెద్ద గోల్కొండ 15 దిగి కార్లో వస్తే అక్కడే మీకు వితిన్ 2 కిలోమీటర్స్ సబ్ రోడ్కి ఉంటాయండి. ఓకే, దారి అయితే ఎక్కువ లోపల అట్లా అట్లా ఏం లేదు. ఫామ్ అయితే రోడ్ మీదనే ఉన్నది సబ్ రోడ్కి. సో ఎవరైనా రావాలంటే రావండి. ఇంకా నేను చాలా thanks అండి అందరికీ. ఈ మా channel official channel Mazhar dairy farm చాలామంది జాయిన్ చేస్తున్నారు. ఎవరు ఇంకా ఈ వీడియో చూస్తున్నారు జాయిన్ చేయలేకుంటే జాయిన్ చేయండి. ఖచ్చితంగా మీకోసం మేము ఉన్నాం. ఈ డైరీ ఫామ్లో రంగంలో మీకు లాభం ఎట్లా రావాలి అది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు ఒక్కసారి డైరీ రంగంలో వస్తే ఏం సపోర్ట్ కావాలి అంటే Mazhar dairy farm మేమైతే మీకు హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నామండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా లాంగ్ అయిపోతున్నాయి, కానీ చూడండి, ఎందుకంటే షెడ్యూల్ ఏముంటాయి, అందరు జనాలు వచ్చేది, మళ్ళీ ఇది మొత్తం మీరు చూడవచ్చు. నా షెడ్యూల్ మీకు తెలిసిపోతాయండి. ఎందుకంటే ఎక్కువ మందికి ఏముంటాయి అంటే వాళ్ళు ఫోన్ చేస్తారు, నేను ఫోన్ మీద టైం ఇవ్వాలి అంటే కష్టం. ఇప్పుడు నేను కస్టమర్తో మాట్లాడితే ఆ మధ్యలో ఫోన్ వస్తే నేను అదే ఒక్కటే మాట చెప్తా, మీరు ఒక హై మెసేజ్ నాకు వాట్సాప్ మీద పంపిస్తే నేను లొకేషన్ ఇస్తా, ఫామ్కి వచ్చి కలవండి. ఏమైనా డౌట్ ఉంటే నేను డెఫినెట్గా దానికి హెల్ప్ చేయడానికి మీకు ఈ రంగంలో అయితే రెడీ ఉన్నా. ఏ దేనికి కూడా మేము రెడీ ఉన్నాం మీకు హెల్ప్ చేయడానికి. సో ఇప్పుడు దాకా మీరు ఈ వీడియో చూస్తున్నారంటే thank you, thank you so much. And నేనైతే నా విష్ ఏమున్నది అంటే, ఎవరైనా రైతులు తీసుకుపోయి ఒక్క బర్రె రెండు బర్రె కూడా కమర్షియల్లో కూడా తీసుకోపోతే ఆయనకు లాభం రావాలి, డెఫినెట్గా ఆయన ఇంటి మంచిగా నడవాలి, వాళ్ళు పిల్లలు మంచిగా చదువుకోవాలి, లైఫ్లో మంచిగా సెట్ కావాలి. సో ఫ్రెండ్స్, నా తెలుగు అయితే అంత క్లియర్గా ఉండదు, కానీ నేను ఏం చెప్తున్నా అందరికీ అర్థమైతే. సో దాంట్లో గ్రామర్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి. కానీ డైరీ రంగంలో మీరు వస్తున్నారంటే ఒక్కసారి డెఫినెట్గా Mazhar dairy farm visit చేసి డిస్కషన్ చేసి ఈ రంగంలో రండి. లేకుంటే మీకు ఏమైనా అవగాహన లేదు, మీకు దీంట్లో అవగాహన కావాలి అంటే ట్రైనింగ్ క్లాసెస్ అయితే సిబి న్యూస్ మీద ఉన్నది. జాయిన్ బటన్ జాయిన్ చేస్తే 599 ప్యాకేజ్ ఉన్నది. దాంట్లో జాయిన్ చేస్తే మీకు మొత్తం డైరీ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి. ఎందుకంటే నా అనుభవంతో నేను స్టార్ట్ చేసినప్పుడు నేను లాభం కూడా చూసిన, నష్టం కూడా చూసిన, అంతా చూసినాం. ఎక్కడ మిస్టేక్ జరిగితే మనకు లాసెస్లో వెళ్ళిపోతాం, ఎక్కడ మనం సరిగా చేసుకుంటే మనం ఈ రంగంలో పైన వస్తాం, ఇంకా మనకు ఏం ఇష్యూస్ లైఫ్లో ఉండదు, హాయిగా లైఫ్ నడవచ్చు. So friends, thank you, thanks for watching. ఈ వీడియో అయితే ఎంతగా చూడండి. Okay, thank you, thank you so much.